ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కేసుమ. ముఖ్యాంశాలు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును హైబ్రిడ్ విధానంలో చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగంలో సహాయక చర్యలను ముమ్మరం చేయనున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. తెలంగాణలో హైదరాబాదు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. రైతుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత స్పష్టం చేశారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ అరకు కాఫీ విస్తృత ప్రాచుర్యం పొందుతోందని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా నిన్న అరకు కాఫీ దుకాణాలను ఏర్పాటు చేశారు. ఈ దుకాణాలను లోక్సభ క్యాంటీన్లో పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు, రాజ్యసభ క్యాంటీన్లో వాణిజ్య వ్యవహారాల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ప్రారంభించి మాట్లాడుతూ,
The government of Andhra Pradesh has taken up the Araku Valley coffee, which is a GI product, as an important product for every Indian. This double engine government will take Araku to newer heights. We'll make it a premium product which will become the envy of the world, and Coffee Board and Tribal Affairs both stand committed to making this a grand success.
కాగా ఈ కార్యక్రమానికి గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జోయల్ ఓరం, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణితో పాటు పలువురు పార్లమెంట్ సభ్యులు పాల్గొన్నారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును హైబ్రిడ్ విధానంలో చేపట్టేలా ప్రణాళికను రూపొందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై సంబంధిత శాఖల అధికారులతో ఆయన నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు నివేదికను కేంద్ర జల సంఘానికి త్వరగా పంపేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ ఏడాది జూన్ 1 కల్లా టెండర్లు పిలవాలని, 4 ఏళ్లలో ప్రాజెక్టును పూర్తి చేయాలని సూచించారు. కాగా ఈరోజు రేపు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్ల సదస్సును నిర్వహించనున్నారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగంలో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఎస్ఎల్బీసీ సహాయక చర్యల పురోగతిపై ముఖ్యమంత్రి ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొరంగం వద్ద సహాయక చర్యల కోసం నిరంతర పర్యవేక్షణకు ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమించాలని ఆదేశించారు,. నిపుణుల కమిటీ సూచనలను తీసుకుంటూ కేంద్ర ప్రభుత్వం నుంచి అవసరమైన అనుమతులు తీసుకుని రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించాలని సూచించారు,. ఇదిలా ఉండగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటిస్తున్నారు,. పర్యటనలో భాగంగా ఆయన నిన్న రాత్రి పలువురు కాంగ్రెస్ సీనియర్ నాయకులతో సమావేశమయ్యారు,. ఈ సందర్భంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ వంటి అంశాలపై చర్చించారని పార్టీ వర్గాలు తెలిపాయి,. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని వైద్యారోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు,. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ యువతులు, మహిళలకు బ్రెస్ట్, సర్వైకల్, ఓరల్ క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు,. దాదాపు 4,10,00,000 మందికి స్క్రీనింగ్ పరీక్షలు చేయనున్నామని మంత్రి తెలియజేస్తూ,
ఈ రాష్ట్రంలో హైపర్ టెన్షన్, డయాబెటీస్ తో పాటు క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కూడా నిర్వహించడానికి గత సంవత్సరం నవంబర్ 14లో మొదలుపెట్టింది. 18 సంవత్సరాలు నిండిన వారికి బ్రెస్ట్ క్యాన్సర్ కి, 30 సంవత్సరాలు నిండిన మహిళలకి సర్వైకల్ క్యాన్సర్, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్ మొత్తంగా కలిపి 4,09,90,000 స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించడం మొదలుపెట్టాం. 95,263 కేసులు మెడికల్ ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. దాంట్లో కన్ఫర్మ్డ్ కేసెస్ ఓరల్ కింద 878 రాగా బ్రెస్ట్ 1024 వచ్చాయి, సర్వైకల్ 408. సస్పెక్టెడ్ కేసెస్ లో 10 నుంచి 15% పాజిటివ్ కేసెస్ వచ్చే అవకాశం ఉంది.
ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ది పొందిన సింహాచల శ్రీ వరాహస్వామి క్షేత్రాన్ని కూటమి ప్రభుత్వం మరింత అభివృద్ది చేస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు,. విశాఖపట్నం పర్యటనలో భాగంగా మంత్రి నిన్న సింహాచలం క్షేత్రాన్ని సందర్శించారు,. కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకం ద్వారా చేపడుతున్న ఆలయ అభివృద్ది కార్యక్రమాలను పరిశీలించారు,. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే నెల ఆలయంలో జరిగే చందనోత్సవం కార్యక్రమానికి క్యూలైన్లు, మౌలిక సదుపాయాల పనులు పూర్తి చేస్తామని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు,. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు,.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన న్యూస్ ఆన్ ఎయిర్ యూట్యూబ్ ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
తెలంగాణలో హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. వచ్చే నెల 23వ తేదీన ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ మేరకు ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ నెల 28న నోటిఫికేషన్ విడుదల కానుంది. ఏప్రిల్ 4 వరకు నామినేషన్లు దాఖలుకు గడువుగా నిర్ణయించింది. అదే నెల 7న దరఖాస్తుల పరిశీలన, ఏప్రిల్ 9 వరకు ఉపసంహరణకు గడువుగా నిర్ణయించింది. ఏప్రిల్ 23న పోలింగ్, 25న ఓట్ల లెక్కింపు జరగనుంది. రైతుల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలంలోని నీర్జాంపల్లి గ్రామంలో ఆత్మహత్యకు యత్నించిన రైతులను మంత్రి నిన్న ఆసుపత్రిలో పరామర్శించారు. అనంతరం ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యం వల్ల అనంతపురం జిల్లా, వైఎస్సార్ కడప, శ్రీ సత్యసాయి జిల్లాలోనూ పంటల నష్టం వాటిల్లిందని చెప్పారు. పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని మంత్రి తెలుపుతూ,
1557 హెక్టార్లు పంట నష్టం జరిగింది. అదేవిధంగా 1240 మంది రైతులు సుమారుగా 60 కోట్ల రూపాయల దాకా నష్టం జరిగింది. హార్టికల్చరు, అగ్రికల్చరు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ అక్కడ నిన్నటి నుంచి అన్ని పనులు మొదలు పెట్టారు. ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కట్టడం వల్ల ఈ రోజు రైతులకి ఆసరాగా ఉంటుందన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. హెక్టార్కు 70,000 రూపాయల దాకా సబ్సిడీ ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మొదటి సంవత్సరం 40,000, రెండో సంవత్సరం 30,000 కూడా అందజేస్తున్నాం.
ప్రపంచ వినోద పరిశ్రమకు కేంద్రంగా మారేందుకు భారత్ సిద్దమవుతోంది. World audio visual and entertainment summit waves May 1 నుండి 4వ తేదీ వరకు ముంబైలో జరగనుంది. ఇది మీడియా రంగానికి సంబంధించిన ఒక సదస్సుగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటెంట్ సృష్టికర్తలు, రూపకర్తలు ఎలా నిమగ్నమవుతారో పునర్నిర్వచించనుంది. ప్రపంచ వినోద వేదికల కోసం కంటెంట్ సృష్టికర్తల వ్యవస్థ కోసం కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ చేపట్టిన ఈ కార్యక్రమం అత్యంత ప్రాచుర్యం పొందుతోంది.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే 1వ తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం wavesindia.org వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా అహ్మదాబాద్ వేదికగా ఈరోజు గుజరాత్ టైటాన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. కాగా నిన్న విశాఖపట్నం వేదికగా Lucknow Super Giants, Delhi Capitals జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో లక్నోపై ఒక్క వికెట్ తేడాతో ఢిల్లీ విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్కు దిగిన లక్నో 20 ఓవర్లలో 8 వికెట్లకు 209 పరుగులు చేసింది. ఆ తర్వాత బ్యాటింగ్కు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ 19.3 ఓవర్లలో 9 వికెట్లకు 211 పరుగులు చేసి విజయం సాధించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.